నమస్తే, మా లీడర్ న్యూస్ కు స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత విడుదల చేయడంలో భాగంగా కాకినాడ జిల్లా తొండంగి మండలంలో టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్ రైతులకు చెక్కు అందజేయడం జరిగింది. దీనివల్ల రైతులందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అన్నదాత సుఖీభవ ప్రభుత్వం వేసింది. రైతులు కష్టకాలంలోనే ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉన్నారు. ఈ రైతులు ప్రభుత్వానికి రైతులు
అన్నదాత సుఖీభవ వేసినందుకు రైతులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారండి. అలాగే కూటమి ప్రభుత్వానికి రైతులందరూ కూడా మద్దతు తెలుపుతూ సంతోషిస్తూ ప్రతి కార్యక్రమంలో కూడా మనకి గవర్నమెంట్ అన్ని విధాలా కూడా చిన్న సన్నకారు రైతులందరికీ కూడా ఎంతో సాయం చేసినందుకు ఈ ప్రభుత్వానికి రైతులందరూ రుణపడి ఉంటారని రైతుల తరపున గవర్నమెంట్కి, ప్రధానమంత్రి గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మేడం గారు దివ్య మేడం గారికి, యనమల రామకృష్ణ గారికి, యనమల రాజేష్ గారికి, వీరందరికీ కూడా, అలాగే ఎంపీపీ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియ.
ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మరి రైతులకి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఏడు వేలు పడడం చాలా సంతోషంగా ఉంది. మంచి కష్టకాలంలో ఈరోజు వ్యవసాయం మంచి అవసరం టైంలో మరి చేలికి కూడా దోమ మందు దోమ ఇవన్నీ అవసరం. ఈ టైంలో మంచి డబ్బులు పడడం అంటే చాలా ఆనందంగా ఉంది. రైతులందరూ కూడా సంతోషపడతారు. మంచి టైంలో వేసినందుకు చాలా సంతోషం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరూ ఎంతో ప్రభుత్వానికి రుణపడి ఉండవలసిన అవకాశం ఉంది. గతంలో మనకి ప్రతి సంవత్సరం మనకి ఇరవై వేల రూపాయలు వేస్తామనేసి మన ప్రభుత్వ అధికారులు చెప్పడం జరిగింది. అలాగే అదే పరిస్థితిలో మూడు విడతలుగా మనకి ఫస్ట్ విడత ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. అలాగే రెండో రెండో విడత గట ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది.
రైతులకి చాలా సుఖ సంతోషంగా మంచి కష్టాల్లో అయిన చంద్రబాబు నాయుడు గారు మనకి డబ్బులు వేసారండి. ఈ ఈ డబ్బులతో రైతులకి అందరికీ కూడా పెట్టుబడికి మందు కావని పిండి కావని మొత్తం టయానికి ఆదుకున్నారండి. ఆయన రైతులు మంచి కష్టాల్లో ఆదుకున్నారండి. ఇది చాలా సంతోషం అండి. చంద్రబాబు నాయుడు గారికి, దివ్య గారికి కూడా చాలా సుఖ ధన్యవాదాలండి. చాలా సుఖ సంతోషంగా ఉన్నారండి.
సుఖీభవ వేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి. మా పెట్టుబడులకు కష్టకాలంలో మమ్మల్ని ఆదుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, యనమల దివ్య గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
సుఖీభవ ఇప్పుడు పిఎం మోడీ గారు పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రూపాయలు, ఒకే చుట్టూ ఏడు వేల రూపాయలు వేయడంలో మాకు చాలా గర్వంగా ఆనందంగా ఉంది. దీని కారణంగా మాకు పెట్టుబడి టైంలో మంచి అవకాశంలో వేశారు. అదొకటి మాకు పెట్టుబడికి తడుముకోకుండా పోయింది. దానివల్ల మేమందరం చాలా సుఖ సంతోషాలతో ఉన్నాం. ఇక్కడ మాకు కావాల్సింది కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు దివ్య గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ బాగా చేశారని మేము ఆనందపడుతున్నాం.
పంట నష్టపోయామండి. మాకు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారికి, జీవో గారికి ధన్యవాదాలు.